హాయ్ అండి, ఇదిగోండి వామ్మకు పచ్చడి చేయాలనేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఎందుకంటే ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా. ఆయిల్ వేడెక్కింది కదండి. ఇదిగోండి కొద్దిగా మినపప్పు వేస్తున్నాను. రెండు స్పూన్లు శనగపప్పు వేస్తున్నానండి. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది వేగిపోయింది కదండి. ఇదిగోండి కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఎందుకండి కొద్దిగా చింతపండు, ఇదిగోండి వేగిపోయాయి కదా. ఇప్పుడు వామాకు వేస్తున్నానండి. వామాకు వేస్తాం కదండి, కొద్దిసేపు వేగిన తర్వాత ఇదిగోనండి ఇది వేగింది కదా. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి దీనికి సరిపడంత. తర్వాత వెల్లుల్లి రేకలు వేస్తున్నానండి. ఇది వేగిపోయింది కదండి. ఇదిగోండి ఇది వేగిపోయింది కదా, మిక్సీ జార్లోకి తీసేస్తున్నాను.
ఇదిగోనండి మిక్సీ. ఇదిగోనండి ఇలా నలిగింది కదా, కొద్దిగా నీళ్ళు వేస్తున్నానండి. ఇదిగోనండి మిక్సీ అయిపోయింది. పచ్చడి పచ్చడి తయారైపోయిందండి. గిన్నెలో తీసేస్తున్నాను కప్పులోకి. ఇదిగోనండి వామాకు పచ్చడి రెడీ. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.